Sisters, brothers, praise Lord. నన్ను చుట్టుకుని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును అని దావీదు దేవుని మీద తనకున్న నమ్మకాన్ని వెల్లడి చేశాడు. జీవన యాత్రలో రకరకాల కారణాలతో కొందరు శత్రువులవుతారు. ఉత్తమమైన వాటిని నీవు అనుసరిస్తున్నందుకు కూడా కొందరు శత్రువులుగా మారవచ్చు. అన్నిటినీ తన స్వాధీనంలో ఉంచుకున్న దేవుడు విపరీత బుద్ధితో నీ చుట్టూ చేరి నిన్ను అన్ని విధాలుగా, అన్ని విధానాల్లో నష్టపరచాలనుకున్న శత్రువులను తన శక్తితో అణిచివేయగల సామర్థ్యం గలవాడు. తన దివ్య శక్తితో నిన్ను నింపి తన సంకల్పం నెరవేర్చడానికి తన ఆత్మతో నిన్ను అభిషేకించుట ద్వారా అనుక్షణం క్రూరత్వంగా వెళ్ళగ్రక్కే విరోధులపై విజయాన్ని అనుగ్రహిస్తాడు. హల్లెలూయా! నిన్ను ఆశ్రయించు నరుడు ధన్యుడు అని లేఖనాలు సెలవిస్తున్న రీతిగా ప్రేమగల దేవుణ్ణి అన్ని సమయాల్లో ఆశ్రయించడం అన్నిటికన్నా ఉత్తమం. ప్రతికూల పరిస్థితులు అలుముకున్నప్పుడు, గర్విష్ఠులు చుట్టూ చేరి హేళన చేస్తున్నప్పుడు, క్రూలిన మనసులు కలిగిన వారు తమ మాటల చేత కృంగదీస్తున్నప్పుడు, పగబూని అగరుని పరిస్థితులున్నవారు భయానికి గురి చేస్తున్నప్పుడు, భయానికి గురి అవుతున్నప్పుడు మనిషికి నిజమైన ఆశ్రయం నమ్మదగిన దేవుడు గాక మరెవరు? నిరంతరాయంగా క్రీస్తు శిలువ నుండి స్రవిస్తున్న ప్రేమామృతధారలు అంబురాన్ని స్రవిస్తున్న కలిగించే వింతైన తన ప్రేమ కిరణములు నిన్నెన్నడూ విడవను ఎడబాయను అని పలికిన ఆయన ప్రేమ వాక్కులు నిన్ను బలపరిచి తన సాక్షిగా నిలబెడతాయి. హల్లెలూయా! నువ్వు నమ్మిన జనులు, నువ్వు నమ్మిన వ్యక్తులు, నువ్వు నమ్మిన పరిస్థితులు నీకు సహాయం చేయలేనప్పుడు, ఎవరు నీ పక్షాన నిలబడనప్పుడు, ఎవరు నీ దిక్కు రానప్పుడు దేవుడు నిన్ను ఆయన కార్యముల ద్వారా ఓదార్చబోతా ఉన్నారు. హల్లెలూయా! దుఃఖపడు వారులారా ధన్యులు, మీరు ఓదార్చబడుదురు. హల్లెలూయా! మాకు మేలు చూపువాడెవడని పలుకువారు, మాకు మేలు చూపువాడెవ్వరని పలుకువారు అనేకులు. నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము అని దావీదు చేసిన ప్రార్థన చాలా విశిష్టమైనది. చీకటిలో కొట్టుమిట్టలాడుతున్న మనిషిని వెలుగులోనికి నడిపించడానికి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారనేది ధన్యసత్యం. క్రీస్తు పాద సన్నిధిలో అమూల్యమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. విశ్వాసంతో, పరిపూర్ణ నమ్మకంతో ఆయన సన్నిధిని ఆశ్రయించువారు వాటిని నిరంతరాయంగా పొందుకుంటారు. సంరక్షణ, సమాధానము, సంపూర్ణ సంతోషము, సమృద్ధి దేవునిలోనే మాత్రమే లభిస్తాయి అని తెలుసుకున్నవాడు ఆయన ఆశ్రయించకుండా ఉండలేడు. హల్లెలూయా!